అది ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ జిల్లాలో పుల్రాయి గ్రామం. సమయం 3 గంటలు కావస్తుంది. అందరూ దాదాపు 2 గంటల పాటు భోలేబాబా కీర్తనలు వింటూ భక్తి పరవశంలో ఉన్నారు. కీర్తన ముగిసిన తర్వాత భోలేబాబా తన వాహనంలో తిరిగి వెళ్ళిపోయారు. భోలేబాబా వెళ్ళిన మార్గంలోని మట్టిని తీసుకుంటే బాబా ఆశీర్వాదం లభించినట్లే అని అతని నమ్మిన భక్తుల నమ్మకం. మట్టి కోసం వెళ్ళిన వేల మంది అమాయక భక్తుల ప్రాణాలు ఆ మట్టిలోనే కలిసిపోయాయి.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ జిల్లాలో ఒక హృదయ విచారక ఘటన చోటు చేసుకుంది. భోలేబాబా సత్సంగ్ కార్యక్రమానికి హాజరు అయిన ఎంతోమంది అమాయక భక్తులు మృత్యువు చెంతకు చేరారు.
భోలేబాబా అసలు పేరు నారాయణ సాకరాయ్
అలియాస్ సాకర్ విశ్వహరి అలియాస్ భోలేబాబా. ఇతను ఉత్తరప్రదేశ్లోని ఎటా జిల్లాలోని బహదూర్ గ్రామానికి చెందినవాడు. తన చిన్నతనంలో తన తండ్రితో కలిసి వ్యవసాయం చేసేవాడు. చదువు పూర్తయిన తర్వాత ఇతను పోలీస్ శాఖలో దాదాపు 18 ఏళ్లు పనిచేసినట్లు పోలీసులు చెబుతున్నారు. గతంలో అందరికీ తాను ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఉద్యోగం చేసేవాడినని, తర్వాత ఉద్యోగం వదిలేసి ఆధ్యాత్మిక బాట పట్టినట్లు ప్రచారం చేసుకున్నాడు. భోలేబాబాకు గురువు అనేవాడు ఎవరూ లేరు అని, కేవలం సమాజ హితవు కోసమే ఈ మార్గాన్ని ఎంచుకున్నట్లు చెప్పుకొచ్చాడు. ఇతను ప్రతి మంగళవారం హత్రాస్ జిల్లాలో ఏదో ఒక గ్రామంలో ఈ సత్సంగ్ నిర్వహిస్తూ ఉంటాడు. ఇతనికి కేవలం ఉత్తరప్రదేశ్లోనే కాకుండా ఢిల్లీ, హర్యానా, ఉత్తరాఖండ్, రాజస్థాన్ మరియు దేశంలో చాలా ప్రాంతాలలో ఇతనికి అనుచరులు ఉన్నారు. 1997లో లైంగిక వేధింపుల కేసులో ఒకసారి అరెస్ట్ కూడా అయ్యాడు. ఇక విషయానికి వస్తే జూలై 2వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 12:30 గంటలకు భోలేబాబా తన అనుచరులతో కలిసి ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ జిల్లాలోని పుల్రాయి గ్రామంలో తన సత్సంగ్ అంటే కీర్తనను ఏర్పాటు చేశాడు. మంగళవారమే చివరి సత్సంగ్ కావడంతో ఊహించిన దానికంటే ఎక్కువ మంది భక్తులు అక్కడికి హాజరయ్యారు. అంతా బాగానే ఉంది. అందరూ భోలేబాబా కీర్తనలు వింటూ భక్తి పరవశంలో తేలుతున్నారు. మధ్యాహ్నం 3 గంటల సమయంలో సత్సంగ్ పూర్తయింది. భోలేబాబా ఆ ప్రాంతాన్ని విడిచి తన వాహనం వద్దకు తిరుగు ప్రయాణం అయ్యాడు. అంతే, ఒక్కసారిగా వేల మంది భక్తులు భోలేబాబా పాదధూళిని తీసుకున్నటకు అతను వెళ్ళిన కారు మార్గం వైపు వెళ్ళారు. ఆ జనసందోహంలో ఊపిరి ఆడక తొక్కిసలాటలో వందల మంది ప్రాణాలు ఆ మట్టిలోనే కలిసిపోయాయి మరియు వేల మందికి గాయాలయ్యాయి.
ఇప్పటి వరకు అధికారికంగా 121 మంది మరణించారు. ఇందులో ఎక్కువగా మహిళలే ఉన్నారు. మరి ఇటువంటి ఘటనలు ఇదే మొదటిసారి అంటే కాదు. ఇటువంటి ఘటనలు చాలా జరిగాయి. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. ఇందులో మొదటిది 1954లో ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వద్ద కుంభమేళాలో తొక్కిసలాటలో 800 మంది అమాయక భక్తుల ప్రాణాలు కోల్పోయారు. 1999లో శబరిమలలో మకర జ్యోతి దర్శనానికి వచ్చిన భక్తులు ఒక్కసారిగా గుంపులు రావడంతో దాదాపు 53 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇదే తరహా ఘటన మళ్ళీ 2011లో శబరిమలలో జరిగి 106 మంది ప్రాణాలు కోల్పోయారు. 2013 అక్టోబర్ 13న మధ్యప్రదేశ్లోని దాటియా జిల్లాలో రత్నగఢ్ మాతను దర్శించుకోవడానికి వెళ్ళగా అక్కడ బ్రిడ్జ్ కూలి 115 మంది ప్రాణాలు కోల్పోయారు. 2015 జూలై 14న ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరంలో గోదావరి పుష్కరాల్లో తొక్కిసలాట జరిగి 27 మంది ప్రాణాలు కోల్పోయారు. 2018 అక్టోబర్ 19న పంజాబ్లోని అమృత్సర్లో నవరాత్రి ఉత్సవాల్లో బాణసంచా కాల్చగా దానిని తప్పించుకునే ప్రయత్నంలో జనాలు పరుగులు తీయగా రెండు వైపుల నుంచి రైళ్లు రావడంతో అవి 61 మంది ప్రాణాలు తీశాయి.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. హత్రాస్ ఘటనలో చనిపోయిన వారి ఆత్మశాంతి చేకూరాలని మనం మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. అండ్ చివరగా ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను.